హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani kitchens. ఈరోజు నేనైతే మామిడికాయ చేపలు చేస్తున్నానండి. నేనంటే నేను కాదు, మా వారు చేస్తున్నారనమాట. నేనైతే హెల్ప్ చేస్తున్నాను. ఎలా ఉండిద్దో ఏంటో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా సరే. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీరు కూడా చూసేయండి. చేపలు, కారం, కళ్ళుప్పు, పసుపు, నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక మామిడికాయ అనమాట. పులుపు బాగా ఉంది. కొంచెం చింతపండు పులుసు అనమాట. ఆయిల్, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి,
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లు ఉప్పు. దీన్ని శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కూరలోకి తగినంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. చేపల కూర కాబట్టి ఆయిల్ అనేది నీసు కాబట్టి ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ అయితే కాగింది, పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాం అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి కొంచెం. ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా తెరులుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోవాలి. మా వారైతే కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నారండి. నేనైతే ఎప్పుడూ వండలేదు ఇలా మామిడికాయతో చేపల పులుసు. ఇలా ముక్కలన్నీ దాని లోపలేసి ఇలా కూర లోపలేసి కొంచెం కదుపుకోవాలన్నమాట.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నామండి. మామిడికాయ చేపల పులుసు అండి. మేమైతే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటం. ఎలా వచ్చిద్దో ఏంటో చూడాలి. కూర అయితే ఉడుకుతుందండి, ఇంకా కొంచెం ఎగరాలి. కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. దీనిలో ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కూర అయితే అద్రిపోయిందండి. మా వారు ఎలా చేస్తారో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.